ప్రపంచ కప్ గెలిచిన విజువలీ ఛాలెంజ్డ్ విమెన్ క్రికెట్ టీం క్యాప్టెన్ దీపిక మొదలుకొని మొన్న పోలీస్ జాబ్స్కి లెటర్స్ ఇస్తున్నప్పుడు ఉద్యోగంలో వచ్చిన యువ కానిస్టేబుల్ కానీ ఉదయగిరి నియోజకవర్గంలో స్కూల్ పిల్లలు కానీ ఇలా ఎందరో ఒకటే అడిగారు అధ్యక్ష మాకు కనీసం నడవడానికి మా స్కూల్కి వెళ్ళడానికి మా ఊర్లు వెళ్ళడానికి మాకు మాకు రిలేటెడ్ ఊర్లు వెళ్ళడానికి రోడ్లు వేయండి అని నిండు గర్భిణీలు కూడా ప్రాణాలు అరిచేతులు పట్టుకుని కొండలు గుట్టలు దాటుకునే పరిస్థితుల్లో జాతీయ ఉపాధి హామీ పథకం కింద పిఎం జన్మన్ రాష్ట్ర ప్రభుత్వ విధులతో నిధులతోటి అడవి తల్లి బాట పేరిట ఆరు వందల ఇరవై ఐదు గిరిజన గ్రామాలను అనుసంధానిస్తూ వెయ్యి ఐదు కోట్లతోటి వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల రహదారుల నిర్మాణం చేపట్టాం దాంట్లో దాదాపు సగం పైగా రోడ్ల నిర్మాణం పూర్తి చేశాం కొన్ని రోడ్లు గంటల వ్యవధిలో కూడా మంజూరు చేశాం అధ్యక్ష అలాగే మారుమూల ప్రాంత ప్రజలు గిరిజన ప్రాంత ప్రజలు గొంతిమ కోరికలు కోరలేదు అధ్యక్ష వారు అడుగుతుందలా చిన్నపాటి రోడ్ల సౌకర్యం వారు అడిగేది ఆ రోడ్లు మంజూరు చేసినప్పుడు పూర్తి చేసినప్పుడు ఆ ప్రజల కళలు నాకు అనిపించేదివే గుక్కెడు నిశ్శబ్దం తాగి చిరిగిన చీకట్లు కప్పుకొని పడున్న నాకు కమ్మని ఆశాముద్రమ కానుకగా తెచ్చాడు స్వాతంత్రం వచ్చి ఏడు దశాబ్దాలు దాటిన విద్యుత్ వెలుగులు లేని పదిహేడు కుటుంబాలు చెందిన ఒక మారుమూలన గిరిజన గ్రామానికి కోటి రూపాయలు పైగా వెచ్చించి పద్నాలుగు పదిహేడు కుటుంబాలున్నా గ్రామానికి తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల మేర రెండు వందల పైగా విద్యుత్ స్తంభాలను పాతి ట్రెడిషనల్ పవర్తో పాటు పిఎం జన్మన్ పథకం కింద సోలార్ విండ్ ఎనర్జీతో పాటు హైబ్రిడ్ విద్యుత్ వ్యవస్థని ఏర్పాటు చేశాం అధ్యక్ష ఆ విద్యుత్ వెలుగుల్లో గిరిపుత్రుల్లో గుండెల్లో నాకు ఈ భావన చాలా బలంగా తెలుసు వెలిగిన బల్బును చూసి వారు ఒకటే అనుకున్నారు అధ్యక్ష పొద్దు గు చీకట్లతో బతికే చీకట్లో బతికే ప్రజలు ఆ వెలుగుతున్న ఆ వెలుగుతున్న బల్బును చూసి ఎన్నాళ్ళు ఎన్నాళ్ళకి అతిథిగా వచ్చాం ఈ సుధిల కుటీరానికి ఇంత తెచ్చామని వారి గుండెల్లో ఉన్న వారికి ఆ భావన నాకు నిజంగా తెలిసింది అధ్యక్ష ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి వ్యక్తిగతంగా జల్ జీవన్ మిషన్ చాలా ఇష్టపడి ఎంతో బడ్జెట్ దాదాపు లక్ష తొంభై ఒక్క వేల పదకొండు కోట్లు ఆయన పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఈ జల్ జల్ జీవన్ మిషన్కి బడ్జెట్నిచ్చి ఈ దేశ సగటు పౌరుడికి కనీసం సరాసరి యాభై ఐదు లీటర్లు రక్షిత మంచినీరు అందించాల లక్ష్యంగా ముందుకు వస్తే గత ప్రభుత్వం కేంద్రం నుంచి అందు ఇరవై ఏడు వేల కోట్లు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపితే ఖర్చు పెట్టింది వాళ్ళు దాదాపు కేవలం నాలుగు వేల కోట్ల అధ్యక్ష అందులో కేంద్రం వాటా రెండు వేల కోట్లు నాలుగు వేల కోట్లు ఖర్చు చేసి పైప్ లైన్లు వేయడం తప్ప ఒక్క గ్రామానికి సంపూర్ణంగా నీరు ఇచ్చింది లేదు జై జయన్ ముగిసే నాటికి అలాటెడ్ ఇరవై ఏడు వేల కోట్లను వాళ్ళు ఖర్చు పెట్టింది మినహాయిస్తే ఇరవై మూడు వేల కోట్లు వినియోగించుకోలేపారు అధ్యక్ష అలాగే అది ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు కూటమి నేతలందరూ కలిసి కేంద్ర నాయకత్వాన్ని అడిగి ఇంకొక పొడించుకోగలిగాం ఈ ప్రయత్నంలో పన్నెండు వందల నలభై రెండు కోట్లతో ఉద్దానం దోన్ పులివెందుల మల్టీ విలేజ్ ప్రాజెక్ట్ స్కీమ్స్ ని మే నాటికి పూర్తి చేయడం చేయాలని లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం అధ్యక్ష అలాగే ఈ కొత్త సంవత్సరంలో కూడా కొత్తగా ఇంకొక ఐదు జిల్లాలు ఈ ఈ ఎక్స్టెండెడ్ పీరియడ్లో కొత్తగా ఐదు జిల్లాల పరిధిలో ఏడు వేల తొమ్మిది వందల పది కోట్లతోటి వచ్చే రెండేళ్లలో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం అధ్యక్ష చిత్తూరు ప్రకాశం పల్నాడు ఉభయ గోదావరి జిల్లాలో చేపట్టిన పనులు పూర్తయితే వచ్చే ముప్పై ఏళ్లలో కోటి ఇరవై ఒక్క లక్షల ప్రజల రక్షిత మంచినీటి అవసరాలను తీరుస్తుంది మిగిలిన తొమ్మిది వందల నూట అరవై కోట్లతోటి మల్టీ విలేజ్ స్కీమ్స్ అలాగే నీటి నీటికిద్దరి తీవ్రత ఉన్న పంచాయతీ మంచినీటి సమస్యను తీర్చే విధంగా గౌరవ సీఎం గారి ఆధ్వర్యంలో ప్రణాళికలు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం అధ్యక్ష గత ప్రభుత్వపు అరాచక అసమర్థ అవినీతి పాలన వారస వారసత్వపు సమస్యలు ఎంతో ఎన్డీఏ ప్రభుత్వానికి చాలా పెను సవాలుగా మారి కానీ ముఖ్యమంత్రి గారి పరిపాలనా అనుభవం అన్నింటినీ అధిగమిస్తూ ఇచ్చిన మా ప్రతి మాటని నిలబెట్టుకుంటూ ముందుకెళ్తున్నాం సంక్షేమం అభివృద్ధి రెండింటినీ సమన్వయపరచుకుంటూ ముందుకు వెళ్తున్నాం నిన్న గవర్నర్ గారి మొన్న గవర్నర్ గారి ప్రసంగంలో అదే ప్రస్ఫుటంగా గోచరించింది అలాగే ఈ సందర్భంలో గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారి వ్యక్తిత్వం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి అధ్యక్ష ఇట్స్ గ్రేట్ స్కాలర్ లీగల్ లూమినరీ హ్యూమనిస్ట్ రిలీజియస్ మ్యాన్ విత్ రెస్పెక్ట్ ఫర్ ఆల్ రిలీజియన్స్ అండ్ గ్రేట్ పేట్రియా పీపుల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అండ్ అవర్ ఎన్డీఏ గవర్నమెంట్ ఈజ్ ఫార్చునేట్ ఫర్ హావింగ్ హిమ్ యాజ్ అవర్ బిలౌడ్ గవర్నర్ అధ్యక్ష అలాంటి ఉన్నతమైన వ్యక్తి ముందు ఆ పదకొండు మంది సభ్యులు వారి ప్రసంగ సమయంలో వెల్లోకి వచ్చి రభస చేసిన విధానం చూస్తే నాకు ఒకటే అనిపించింది అధ్యక్ష హనుమంతుడి ముందు కుప్పిగంతులు వేయడం ఏంటారు అలాగే నూట యాభై ఒక్క మంది నూట యాభై ఒక్క నుంచి పదకొండు సభ్యులకి పడ్డ వారిని చూసి మనం అందరం కూడా నేర్చుకోవాల్సింది గుర్తుపెట్టుకోవాల్సింది అది భారతరత్న వాజ్పేయి గారి మాటల్లో డెమోక్రసీ రెస్ట్ ఆన్ వన్ బిలీఫ్ అండ్ దట్ ఈస్ వన్ లీడర్స్ కెన్ నాట్ సాల్వ్ ది ప్రాబ్లమ్స్ ద పీపుల్ విల్ అందుకని ఇది మనం చాలా జాగ్రత్తగా మనం వాజ్పేయి భారతరత్న వాజ్పేయి గారి మాటల్ని మనం తీసుకోవాలి అధ్యక్ష అలాగే అండర్ యూ గార్ అండర్ గైడెన్స్ ఆఫ్ ఆనరబుల్ సీఎం డిప్యూటీ సీఎం ఆనరబుల్ సీఎం శ్రీ సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారు ఈ భారతరత్న వాజ్పేయి గారి మాటల్లోనే వారు దాన్ని తెలియజేశాం అధ్యక్ష ది ఛాలెంజెస్ విఆర్ ఫేసింగ్ అహెడ్ మనకున్న ఛాలెంజెస్ కానీ ఉన్న సమస్యలు అన్నింటినీ భవిష్యత్ వికసిత్ ఆంధ్రప్రదేశ్కి దిశగా ఎలా వెళ్ళాలి అని అనుకుంటే అది వాజ్పేయి గారి మాటలను చెప్తున్న అధ్యక్ష ఇట్స్ నో ప్రాబ్లమ్ వీ కెనాట్ ట్యాకిల్ నో ఛాలెంజ్ వీ కెనాట్ ఫేస్ నో ఆపర్చునిటీ వీ కెనాట్ సీజ్ జై హింద్ అంటే భారత్ ఇప్పుడు గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదములు తెలిపే తీర్మానంపై జరిగే చర్చకు గౌరవ ముఖ్యమంత్రి గారు జవాబు